అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో దురదగొండి చెట్టు ఎలా ఉంటుంది, ఈ దురదగొండి చెట్టు ఏ ప్రదేశాల్లో ఉంటుంది, దీని యొక్క ఉపయోగాలు ఏంటి, అసలు దీని చరిత్ర ఏంటి, ఇది ఎలా ఉపయోగపడుతుంది, దీనిలో ఏదైనా ఔషధోపయోగములు ఉన్నాయా, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకు చెప్పబోతున్నాను. దురదగొండి ఆకు అంటే ఈ పేరులోనే దురదగొండి ఉన్నట్టుగా ఈ యొక్క ఆకుని మనం తాకగానే ఒళ్ళంతా కూడా దురద వచ్చేస్తుంది. మరి ఈ దురదగొండి చెట్టు అనేది ఒకప్పుడు ఎక్కడ పెట్టినా మనకు కనిపిస్తూనే ఉండేది. కానీ ఈరోజు ఈ పరిస్థితి చాలా దారుణంగా అయిపోయింది. ఎందువల్లంటే ఈ దురదగొండి మొక్క అనేది అంతరించిపోయే పరిస్థితికి వచ్చింది. ఎక్కడో వెతికితే కానీ కనబడటం లేదు. ఒకప్పుడు బాగా కనిపించే ఈ మొక్క అంతరించిపోవడానికి గల కారణం ఏంటంటే వాయు కాలుష్యం, అలాగే ఈ యొక్క ఔషధ మొక్కలు అంతరించిపోతున్న భూగర్భ జలాలు అంతరించిపోవటం, అలాగే ఏదైతే భూమిలో సారవంతమైన శక్తి లేకపోవటం, ఇవన్నీ కూడా గల కారణాలు. సరే, కారణాలు ఏదైనా ఔషధ మొక్కలు అంతరించిపోతున్నాయి. అందులో ముందు వరుసలో ఈ దురదగొండి యొక్క చెట్టు అనేది ఉంది. అంటే చిన్న మొక్కగా ఉంటుంది. మరి ఈ వీడియోలో దాని యొక్క సమాచారాన్ని చెప్పబోయే ముందు నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద మీ సమస్యనైతే కామెంట్ రూపంలో రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీకున్న సమస్యకి, అంటే మీరు ఎంతో కాలంగా బాధపడుతున్న మొండి సమస్య అయినా, మీరు ఎంతోమంది వైద్యులను కలిసి వైద్యశాలకు వెళ్ళి మీ యొక్క సమస్యని తీర్చుకోలేని మొండి సమస్యకు నేను ఒక మంచి పరిష్కార మార్గం వీడియోస్ రూపంలో అందిస్తాను. గతంలో చాలా మంచి వీడియోస్ అయితే నేను అందించాను. మరి దురదగొండి ఆకు, ఈ ఆకు అనేది ప్రకృతిలో ఎక్కడో ఒక చోట మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఇది గుంపులు గుంపులుగా కనిపించే మొక్క అయితే కాదు. దీనిలో ఔషధోపయోగములు అనేవి ఉన్నవి, కానీ దీన్ని మనం చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. నేను నిత్యం ఈ ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాల గురించి నేను సమాచారాన్ని అయితే అందిస్తుంటాను. అలాగే మీకు ఏదైనా ఒక మొక్క గురించి తెలుసుకోవాలి అని ఉందనుకోండి, లేదంటే ఒక మొక్కని మీకు చూడాలి అని ఆసక్తి ఉన్నట్లయితే మన ఛానల్ కింద అంటే వీడియో కింద కామెంట్ అయితే రాయండి, పలానా మొక్క గురించి మాకు తెలుసుకోవాలని ఉందని. నేను తర్వాత ఒక మంచి వీడియో అయితే మీరు కోరుకున్న మొక్కని పరిచయం చేస్తాను. ఇప్పుడు దురదగొండి అది ఎలా ఉంటుందో ఒక్కసారి మీకు చూపిస్తాను. అలాగే దాని యొక్క సమాచారం, ఆ యొక్క మొక్క వల్ల ఉపయోగాలు ఏంటి కూడా మీకైతే నేను చెప్తాను. ఒకసారి చూడండి.
ఒకసారి మీరు దాన్ని బాగా గమనించండి. దాని సమూలం అంతా కూడా, దీని యొక్క సమూలం అంతా కూడా ముళ్ళతో నిండి ఉంది. చూడండి, చిన్న నూగు. అలాగే అక్కడ కాయలు చూసినట్లయితే బంతుల్లాగా గుండ్రంగా ఉన్నాయి. బఠానీ గింజ కన్నా కొంచెం పెద్ద పరిమాణంలో ఉన్నాయి. ఆ బంతి చుట్టూ కూడా తెల్ల నూగు అనేది ఉంది. మరి దీన్ని దురదగొండి ఆకు అంటాము. దీనికి ఇక వేరే పేరు అంటూ ఏమి లేదు, దురదగొండి ఆకు మాత్రమే దీనికి ఉన్న ఒకే ఒక పేరు. మరి దురదకి గల కారణాలు ఏంటంటే, మీరు చూస్తున్న ఆ చిన్న ముళ్ళు వలె ఉన్న నూగు చూడండి, దట్టంగా ఉంది ఆ నూగు. ఆ నూగులో ఫార్మిక్ యాసిడ్ ఉంటుంది. ఫార్మిక్ యాసిడ్, మరి దీనివల్లే, ఆ ఫార్మిక్ యాసిడ్ వల్లే ఒళ్ళంతా కూడా దురదలుగా ఉంటుంది. దురద రావడానికి గల కారణం ఫార్మిక్ యాసిడ్. మరి ఇది ఒక రకమైన డేంజర్ మొక్కగా కూడా చెప్తూ ఉంటారు. అంటే ఎలాంటి డేంజర్ అంటే, ఇది కనుక మనకు తగిలింది అంటే చాలాసేపు మనం ఆ దురదతో ఒళ్ళంతా కూడా బాధపడుతూ ఉంటాం. ఒళ్ళంతా గోకాలి అనిపిస్తుంది. ఎంత గోకినా కూడా ఆ దురద అనేది తగ్గదు. కాబట్టి దీన్ని ఒక డేంజర్ మొక్కగా చెప్తూ ఉంటారు. అలాగే దీన్ని పూర్వకాలంలో ఒక ఆహారపు మొక్కగా కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఔషధ మొక్కగా కూడా చెప్తూ ఉంటారు. మరి ఇది ఎక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది అంటే, బంజర భూముల్లో, బీడు భూముల్లో ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా రైల్వే ట్రాక్స్, రైల్వే పట్టాల పక్కన ఇది మనకి ఎక్కువగా అధిక మొత్తంలో ఈ మొక్క కనిపిస్తూ ఉంటుంది, రైల్వే ట్రాక్స్ పక్కన. మరి ఈ యొక్క మొక్క చరిత్ర ఏంటి అంటే, దురదగుంటాకు యొక్క చరిత్ర, దీన్ని పూర్వకాలంలో ఏదైనా ఒక పెళ్లి జరుగుతున్నప్పుడు, లేదంటే గ్రామాల్లో ఒక పండగ వాతావరణం, ఒక సంబరం ఏర్పడుతున్నప్పుడు అక్కడ బావా బామరుదుళ్ళు, అలాగే బాబా మరదళ్ళు, లేదంటే మామ అల్లుళ్ళు, ఇలా వరుసగా అవుతున్న వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, ఈ యొక్క ఆకుల్ని తీసుకొని వీటిని కొంచెం నీళ్ళల్లో వేసి ఆ నీళ్లు చల్లేవాళ్ళు. లేదంటే ఈ యొక్క ఆకుల్ని పన్నీరులో వేసి, అంటే పన్నీరు చల్లుతారు కదా, ఆ పన్నీరులో దీన్ని వేసేసి దీన్ని చక్కగా చల్లుకుంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క ఆకుల్ని చేతికి అంటించుకొని షేక్ హ్యాండ్ ఇవ్వటం, అంటే వారిని సరదాగా షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ దాని ద్వారా ఆకుని వాళ్ళకి అంటించే ప్రయత్నం చేసేవాళ్ళు. ఈ రకంగా చేయడం ద్వారా ఏమవుతుందంటే, వాళ్ళకి ఇది అంటుకొని వాళ్ళు దురదతో బాధపడుతుంటే, అంటే చిన్నగా బాధపడుతుంటే వీళ్ళు దీనివల్ల ఆనందం పొందేవాళ్ళు. కాబట్టి దీన్ని ఈ రకంగా కూడా ఉపయోగించుకుంటారు. ఇక దీన్ని దురదగొండి అంటాం. మరి ఈ పేరు వినగానే మీకు ఒక పేరు గుర్తొస్తుంది, దూలగొండి అనే పేరు కూడా దీనికి దగ్గరగా ఉంటుంది. కానీ దూలగొండికి దురదగొండికి చాలా వ్యత్యాసం అయితే ఉంది. దూలగొండి అనేది అది బఠానీ గింజల్లా కొంచెం విత్తనాలు ఉంటాయి. దాన్ని పురుషులకు సంబంధించి పర్సనల్ సమస్యల్లో దాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. మరి ఈ దూలగొండి వేరు, దురదగొండి వేరు. దయచేసి ఈ యొక్క చిన్న తేడాని గమనించండి. ఇక ఈ దురదగొండి అనేది ఎలా మనకి మేలు చేస్తుంది అంటే, ఈ యొక్క దురదగొండి యొక్క ఆకుల్ని తీసుకొని గేదెలు, పూర్వకాలంలో కొన్ని గేదెలు ఉంటాయి, అవి గోరోజనం ఎక్కువగా ఉండి పాలు ఇవ్వవు అనమాట. అంటే మొండికేస్తూ ఉంటాయి. మొండికేసినప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఈ యొక్క ఆకును తీసుకొని దాని యొక్క వీపు భాగాన కొంచెం రాసేవాళ్ళు. అంటే ఒళ్ళంతా రాయకుండా, ఒళ్ళంతా రాస్తే మళ్ళీ దానికి కూడా సమస్య అయిపోతుంది. ఎక్కడైనా సరే వీపు భాగంలో కొంచెం రాసేవాళ్ళు. అలా రాయటం ద్వారా ఏమవుతుందంటే అది పాలు ఇవ్వనిది దాని యొక్క తోక ద్వారా వీపు పైన దురద ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ దురదతో దాన్ని అలా ఇలా రుద్దుకుంటూ దానికి ఒళ్ళంతా సలుపులు వచ్చేసి అప్పుడు పాలు ఇస్తుంది. పాలు ఇవ్వని గేదెలకి మొండితనంగా ఈ యొక్క ఆకుని కొంచెం ఉపయోగించేవాళ్ళు. ఇక ఇది చర్మ రోగాలకు కూడా బాగా పనిచేస్తుంది. అంటే అదేంటండి మరి ఇది దురద కదా, దీన్ని చర్మ రోగాలపైన ఎలా ఉపయోగించుకుంటారు అంటే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అన్నట్టుగా, అంటే ఆ నానుడి ప్రకారంగా ఈ యొక్క ఆకుల్ని తీసుకొని శుద్ధి చెయ్యాలి. దేనైనా సరే కొంచెం దురదగొండి ఆకులు కానీ దూలగొండి ఆకులు కానీ వాటికి సంబంధించి మనం శుద్ధి చేసుకోవాలి. దీన్ని నీళ్ళల్లో వేసి బాగా నానబెట్టి ఆరబెట్టి దీన్ని బాగా దంచి పొడి చేసుకొని ఈ పొడిని కొబ్బరి నూనెలో కలిపి దీన్ని చర్మ రోగాలపైన రాసేవాళ్ళు. ఈ చర్మ రోగాలపైన రాయడం ద్వారా చర్మ రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తగ్గాయి. ఇక దీన్ని ఆకుకూరగా కూడా వాడుకునే వాళ్ళండి. ఈ యొక్క ఆకుల్ని సేకరించుకొని వీటిని బాగా ఎండలో ఎండబెట్టి తర్వాత శుభ్రంగా కడిగి వీటిని ఆకుకూరగా వండుకొని తినేవాళ్ళు. అలాగే దీన్ని ఆకుల్ని పొడులుగా చేసుకొని కరివేపాకు పొడి ఏ రకంగా అయితే మనం కూరల్లో వేసుకుంటామో ఆ రకంగా కూడా ఒకప్పుడు పూర్వీకులు దీన్ని ఉపయోగించుకునే వాళ్ళు అని మాత్రమే మనకు ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడి ఉంది. కానీ ఈ మధ్యకాలంలో దీన్ని ఆకుకూరగా వండుకొని తిన్నవాళ్ళైతే ఎక్కడ కూడా కనపడలేదు. ఒకప్పుడు తినేవాళ్ళు అని చెప్పి మన ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఏదైనా ఒకటి చూడండి, మన పెద్దలు ఏది చెప్పినా కూడా అందులో నిజం ఉంటుంది. కానీ వాళ్ళు ఇది శుద్ధి చేసి మాత్రమే తీసుకునేవాళ్ళు. శుద్ధి చేయకుండా పొరపాటునగా ఈ యొక్క ఆకుల్ని మనం తీసుకోరాదు. అలాగే ఈ యొక్క ఆకుల్ని పైపోతగా శుద్ధి చేయకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడుకోకూడదు. అలాగే ఈ యొక్క ఆకుల్ని మన శరీరంలో ఏ ప్రాంతం పైన సరే ఈ యొక్క ఆకుల్ని ఆకులు కానీ ఆ నూగు కానీ ఫార్మిక్ యాసిడ్ ఉన్న ఆ బంతులు కానీ ఆ ముళ్ళు వంటి ఒక ఉన్న కొనలలాగా ఉన్న అవి కానీ పొరపాటును కూడా తగలటానికి వీల్లేదు. అయితే మరి ఇది ఒక మనుషులకైనా లేదా ఏదైనా జంతువులు కూడా ఇది ఇబ్బందికరంగా ఉంటుందా అంటే ఎవరికైనా సరే ఈ యొక్క ఆకులు తగిలాయి అంటే వారికి దురదగానే ఉంటుంది. ఇక దీనిలో ఉన్న మరొక ప్రత్యేకత అయితే ఉంది. ఏ చెట్టు పైన అయినా సరే కీటకాలు, చిన్న చిన్న పురుగులు అవి వాలతాయి. కానీ ఈ చెట్టు పైన పొరపాటును కూడా కీటకాలు కానీ పురుగులు కానీ పొరపాటును కూడా వాలవు. ఎందుకంటే వాటికి కూడా దురదని రప్పించే అంత శక్తి అయితే ఇందులో అయితే ఉంది. చూడండి, ఆ ప్రాణి ఏదైనా సమస్య ఒక్కటే కాబట్టి దీనిపైన ఎలాంటి కీటకాలు వాలవు. మీరు పరిశీలించండి. రైల్వే ట్రాక్ పక్కన ఎంత మురికిగా ఉన్నా కూడా, ఆ మురికి పక్కన ఇది ఉన్నా కూడా ఆ మురికి మీద ఉన్న క్రిములు దీనిపైన కీటకాలు కానీ క్రిములు కానీ వాలే ప్రసక్తి అయితే ఉండదు. మరి చూశారు కదా, ఇది ఎంత అద్భుతమైన ఔషధ మొక్క. దీన్ని పైపూతగా మాత్రమే మనం శుద్ధి చేసి వాడుకోవాలి. దీన్నే దురదగొండి ఆకు అని మాత్రమే అంటారు. మరి దీని గురించి సమాచారం మీకేదైనా తెలిసినట్లయితే ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అందరికీ నమస్తే.